కోసమే. మనిషికి ఏం కావాలో ఒకసారి కూర్చొని అడిగితే, ఒక తల్లిని అడిగినా, అది నిరుపేద ఒక తల్లినో తండ్రినో అడిగితే వాళ్ళకి ఏం కావాలో చెప్తుంది. ఆ చెప్పడం విని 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 తరతరాలుగా ఏమి కావాలో తెలుసుకున్న వాళ్ళే ఈ విప్లవకారులంతా. దేనికోసం వెళ్ళారు, ఎందుకోసం వెళ్ళారు? కొన్ని నెలలుగా ప్రభుత్వం పదే పదే పిలుస్తుంది, రండి మీరు సరెండర్ అవ్వండి అని. మాలాంటి వాళ్ళు చాలామంది అమరుల రక్త సంబంధికులు, అట్లాగే విప్లవ సానుభూతి పరులు, ప్రజలు ఈ రక్తపాతాలను చూసి చర్చలు జరిగితే బాగుండు అని ఒక అప్పీల్ చేసుకోవడం జరిగింది. అది మావోయిస్ట్ పార్టీకి. ఇప్పుడే కాదు, గతంలో చంద్రబాబు కాలంలో కూడా అమరుల రక్త సంబంధికులు అంతా కలిసి ఇన్ని దుఃఖాలు భరించడం కష్టంగా ఉంది, కుటుంబాలని కోల్పోయి మేమంతా కూడా ఆ వెలితిని జీవితాంతము మోస్తున్నప్పుడు ఆ దుఃఖాన్ని తరతరాలుగా భరించడం ఎంత కష్టంగా ఉందో అంత కష్టంగా ఉంది. మీరు విప్లవకారులు, మీకు సిద్ధాంతం ఉంది, మీరు ఈ రాజ్యాన్ని ధిక్కరిస్తున్నారు, ప్రాణత్యాగాలకు సిద్ధపడుతున్నారు. దా అది మాకు బాధాకరమే అయినా కూడా ఒక మంచి కోసం ప్రాణం ఇవ్వడం అనేది గర్వకారణమే. ఒక దొంగగానో, ఒక లంగగానో, లేదా నిజాయితీ లేని రాజకీయ నాయకుల్లాగానో బతకడం కంటే నిస్వార్థంగా ప్రజల కోసం ప్రాణాలు ఇవ్వడం అనేది ఎంతో గొప్పదని ఇప్పటి వరకు పదిహేను వేల మంది అమరులయ్యారు. ఆ పదిహేను వేల మంది కుటుంబ సభ్యులంతా కూడా మేము వాళ్ళని సగౌరవంగానే జోహార్లు అర్పిస్తూనే, ఆ కన్నీళ్ళను ఒత్తుకుంటూనే, ఇంకా మాలాంటి వాళ్ళు కొద్దిమంది వాళ్ళ పిల్లలు ఇంకా లోపల ఉన్నారు గనక, లేదా వాళ్ళు లేకపోయినా కూడా ఈ అమరులు దేనికోసం ఈ రక్త తర్పణ చేశారో ఆ లక్ష్య సాధన కోసం ఇంకా పనిచేస్తున్న వాళ్ళు, వాళ్ళు ఎక్కువ కాలం పనిచేయాలి అని అంటే ఏమైనా అవకాశం ఉందా అని మన పరిధిలో మనం ఆలోచించినప్పుడు కేవలం ఏమైనా చర్చలు చేస్తే పిచ్చి ఆశ, మనిషికి దింపుడు గల్లం ఆశ అంటాం చూడండి, ఆ ఆశ మనకు మాత్రమే ఉంటుంది. ఎందుకంటే బలహీనులం కనుక బలమైన రాజ్యంతో కొట్లాడలేము కాబట్టి దింపుడు గల్లం ఆశ. చర్చలు జరిగితే ఏమైనా విప్లవకారులు మాట్లాడితే గనక ఏమైనా కొంచెం ఈ ప్రభుత్వంలో కదలిక వస్తుందేమో అని ఒక పిచ్చి ఆశ. పదే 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 వీళ్ళంతా చెప్తూనే ఉన్నారు. చంద్రబాబు కాలంలో కావచ్చు, తర్వాత వైఎస్ రాజశేఖర్ రెడ్డి టైంలో కావచ్చు, మొన్నటికి మొన్న కూడా వాళ్ళు చెప్పిందంట. అన్న ఒక నిమిషం కూర్చేస్తారా? వాళ్ళు చెప్పిందంతా కూడా ఒక్కటే, నేతి బీరలో నెయ్యి ఉండదు, ప్రభుత్వం దగ్గర నిజాయితీ ఉండదు. వాళ్ళు చంపాలనుకున్నారు, మావోయిస్టు రహిత భారతం అనుకున్నారు. అందుకని ఆ చంపడం కోసమే వాళ్ళు ఆ పని చేస్తున్నారు. కాబట్టి ఈ చర్చలు అనేటివి ఒక కుట్ర. మీరు అంటున్నారు, మాకేం అభ్యంతరం లేదు. ఎందుకంటే ప్రాణత్యాగాలకు సిద్ధపడిపోయిన వాళ్ళమే కదా, ప్రాణాలు ఇవ్వడానికి పోయిన వాళ్ళమే కదా, మీ మీ అందరి మంచి కోరి పోయిన వాళ్ళమే కదా, చావడానికి సిద్ధపడ్డ వాళ్ళమే. కాస్త వెనక ముందు కావచ్చు, సరే ఒక ప్రయత్నం చేస్తాము. మీకు ప్రభుత్వాల మీద ఏమాత్రం నమ్మకం ఉన్నా మీరు మాట్లాడుతున్నారు కదా, మేము చర్చలకు వస్తామని, సరే మేము చర్చలకు సిద్ధమే అని చెప్పారు. ఎందుకు చెప్పారు వాళ్ళు? గత ఇన్ని దశాబ్దాలుగా చెప్పని వాళ్ళు ఈరోజు మేము చర్చలకు సిద్ధమని ఎందుకు చెప్పారు? చచ్చిపోతామనా? ఎవరు చావలేదా? ఇందాకే చెప్పాను, పదిహేను వేల మంది చనిపోయారు, తృణప్రాయంగా ప్రాణాలు ఇచ్చారు. ఈ రోజు కూడా వాళ్ళు చనిపోతారు, వాళ్ళకు తెలుసు. అయినా కూడా మేము చర్చలకు సిద్ధమే అన్నారు. ఎందుకంటే ప్రజాభిప్రాయాన్ని గౌరవించాలి, ప్రజల పక్షాన పోరాడుతున్నామనే వాళ్ళు ఖచ్చితంగా ప్రజాస్వామిక పద్ధతుల్లో ఉండాలి. కాబట్టి ప్రజలు అది కోరుకుంటే మేము సిద్ధమే అన్నారు. కానీ ప్రభుత్వం వచ్చిందా? ఈ బీజేపీ ప్రభుత్వం కావచ్చు, ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైనా కావచ్చు, చర్చలకు అంగీకరించాయా? ఒకవైపు ఇప్పటికీ పిచ్చిగా మేమంతా శాంతి చర్చలు శాంతి చర్చలు అని కోరుకుంటుంటే, ఒకవైపు కుప్పలు కుప్పలుగా మనుషుల్ని చంపేస్తున్నారు, శవాలని కుళ్ళబెట్టి ఇస్తున్నారు. అయినా కూడా ఇప్పటికీ శాంతి చర్చలని అంటున్నాము. ఎందుకంటే యుద్ధం కొనసాగుతుంది కదా. యుద్ధం మధ్యలో ఉన్న యోధులు కొట్లాడినంత కాలము, శాంతి కాముకులు అనుకునే వాళ్ళు శాంతి కోరుకున్నంత వరకు చర్చలు సాగాలనే కోరుకుందాం. ప్రభుత్వం ఎంత నిసిగ్గుగా శవాలను గుట్టలు గుట్టలుగా పడేస్తున్నా కూడా మనం అడగాల్సింది అడగాలే. ఎందుకంటే వాళ్ళు చివరి రక్తం బొట్టును కూడా మేము ఈ భూమికి అంకితం చేస్తానని చెప్పిన యోధులు గనక. ఏం జరిగింది? ఒక పదిహేను రోజుల క్రితం, అంటే మన అన్న వాళ్ళు చనిపోవడానికి ఒక నాలుగు రోజుల ముందు అందరి కుటుంబాల దగ్గరికి పోలీసులు వచ్చారు. ఎట్లా గతంలో లాగా కౌన్సిలింగ్ చేయడానికి రాలేదు, మీ వాళ్ళని పిలిపించండి అని రాలేదు. వాళ్ళు చెప్పింది ఏంటంటే, మీ వాళ్ళంతా మా అదుపులో ఉన్నారు, మీ వాళ్ళు అడగండి. ఇక్కడ అశోకం కావచ్చు, లేకపోతే విశాఖపట్నంలో చనిపోయిన అరుణక్క కుటుంబం దగ్గర కానీ ఇంకా కొన్ని కుటుంబాలను అడగండి. అందరి దగ్గరికి పోలీసులు వచ్చి చెప్పింది ఒకటే, మీ వాళ్ళు ఎక్కడున్నారో మాకు తెలుసు, మీరు వాళ్ళను సరెండర్ కమ్మని చెప్పండి, మీరు తీసుకొచ్చుకుంటానంటే మేము మీకు ఏర్పాటు చేసి పంపిస్తాము, వాళ్ళను రమ్మని చెప్పండి, వాళ్ళు తీవ్ర అనారోగ్యంతో ఉన్నారు, నడవలేని స్థితిలో ఉన్నారు, వాళ్ళు చాలా ఇబ్బందులలో ఉన్నారు.
బాగా బలహీనంగా ఉన్నారు, మేము అడ్రస్లు ఇస్తాము, మీరు వెళ్ళి తీసుకురమ్మని చెప్పారు. అసలు మిమ్మల్ని ఎట్లా నమ్మాలి అని విశాఖపట్నంలో మన రవణతో పాటు చనిపోయిన అన్న తండ్రి అడిగాడు, అసలు మిమ్మల్ని ఎందుకు నమ్మాలి, అది నిజమో అబద్ధమో తెలియదు, మేము పోయిన తర్వాత మీరు మమ్మల్ని పట్టుకొని చంపరని ఏంటి? అట్లాగే ఇంకొక మాట కూడా ఏంటంటే, మీ దగ్గరే ఉన్నారంటున్నారు కదా, వాళ్ళు బలహీనంగా ఉన్నారంటున్నారు కదా, మేము పిలిస్తే వాళ్ళు వస్తారన్న గ్యారంటీ లేదు కదా, మేము పొమ్మంటే పోయినారా, మేము రమ్మంటే రానికి, మా పిల్లలు ఏమన్నా బుద్ధి లేని వాళ్ళ, తెలివి లేని వాళ్ళ? రావాలనుకుంటే వస్తారు, ఇల్లు తెలియదా, దారి తెలియదా, ప్రపంచమే తెలిసిన వాళ్ళు కదా. కానీ మీరు చెప్తున్నారు కదా, ఒక పని చెయ్యండి, మా పిల్లలు మీ అదుపులో ఉన్నారని అంటున్నారు కదా, అరెస్ట్ చేయండి, జైల్లో పెట్టండి, లేదా మా ఇంటికి తీసుకురండి, మేము బుద్ధి చెప్పుకుంటాం, నచ్చ చెప్పుకుంటాం. అది కాకుండా మీరు సరెండర్ చేయించండి అంటే మేము ఎట్లా సరెండర్ చేయించాలి, వాళ్ళని ఎట్లా చేయించాలి మేము అని ప్రశ్న అడిగితే ఇక మీ ఇష్టము, వాళ్ళు చచ్చిపోతారు, శవాలను తెచ్చుకోండి. ఇది ఎప్పుడైనా కూడా ఎక్కడైనా కూడా ఒక మనిషిని నిన్ను చంపేస్తారా అంటే మనం ఫస్ట్ ఏం చేస్తాం, పోలీస్ స్టేషన్కి పోతాం. కానీ మన ప్రధానమంత్రి మోడీ, మన కేంద్ర హోంమంత్రి అమిత్ షా మేము వీళ్ళందరినీ చంపేస్తాం చంపేస్తామని రోజు చెప్తున్నారు. అసలు చంపుతాము అనే పదము మన రాజ్యాంగంలో ఉందా? అసలు ఆ పదం వాడొచ్చా? అసలు ఎప్పుడైనా కూడా ఎవడైనా ఒకడు చంపుతామని అని చెప్తే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి. ఒకవేళ ఆ కంప్లైంట్ తీసుకోకపోతే మనము మన స్థానిక ఎమ్మెల్యే దగ్గరకు, మంత్రుల దగ్గరకు వెళ్ళాలి. అది కూడా కాదు అని అనుకుంటే మనం కోర్టుకు వెళ్ళాలి. కానీ ఇక్కడ అందరూ కూడా కుట్రపూరితంగా ఉండి వాళ్ళని చంపడమే ధ్యేయంగా పెట్టుకున్న చోట ఈ నే మనమంతా ఏం చేయాలి? కనీసం మనకు మనం మాట్లాడుకోవాలి, ఎంత దుర్మార్గంగా ఉన్నారు, ఎందుకు వాళ్ళని చంపుతున్నారు అని. ఏమి అరుణ తల్లి అడిగింది, అంజు తల్లి అడిగింది, ఏమి మా పిల్లల్ని తీసుకొచ్చి మాకు ఇవ్వండి, మీరు జైల్లో పెట్టండి, యాభై ఏళ్ళైనా పర్వాలేదు, వాళ్ళు అక్కడ ఉంటారు కదా, జైలు లేవా మీకు? ఎందుకు చేయలేకపోతున్నారు? చర్చలకు పిలవండి, వాళ్ళకి ఏం కావాలో మాట్లాడండి. మాట్లాడుకునే స్వేచ్ఛను ఎందుకు ఇవ్వట్లేదు? వాళ్ళు అడిగింది స్వేచ్ఛ కదా, ఆ స్వేచ్ఛనే మీరు హరించి మీరు చంపి కుప్పలు కుప్పలుగా శవాలను పడేస్తుంటే మనమంతా నిస్సహాయంగా తీసుకొచ్చుకుంటున్నాం చూడండి. ఇది చాలా దుర్మార్గమైన పరిస్థితి. నీ రోజు వాళ్ళకు జరిగిందే రేపు మనకు జరుగుతుంది. ఈ బీజేపీ ప్రభుత్వం ఈ రోజు ఎవరిని ఉంచే పరిస్థితులు లేదు. తను అనుకున్న వాడిని మాత్రమే ఉంచుతుంది, తనకు శరం చొచ్చిన వాళ్ళని మాత్రమే ఉంచుతుంది. ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఏ రోజైనా బీజేపీ కనుసన్నల్లో బతకాల్సిందే, లేకపోతే మనుగడ కొనసాగించలేవు. మిత్రులారా, మన రవణ ఎక్కడ పుట్టాడు, ఎక్కడి వరకు వెళ్ళాడు, ఎందుకు వెళ్ళాడు, ఆయన ఆశయం అని ఇందాక అన్నాం కదా. అంటే ఇన్ని గొంతులు ఆయన ఆశయాన్ని కొనసాగిస్తున్నాయి కదా. ఆయన ఆశయం అంటే ఏంటి? పది మందికి పది మందికి ఇరవై మందికో ముప్పై మందికో మన ఊరికో వాళ్ళు అభివృద్ధి కావాలని కోరారా? కాదు, ప్రపంచం మొత్తం కూడా అభివృద్ధిమయం కావాలన్నారు. పేద ప్రజలే లేకుండా, పేద ధనిక అనే తారతమ్యాలు లేకుండా, అవినీతి అనేది లేకుండా దేశమంతా సస్యశ్యామలం కావాలని, ప్రజలంతా గొప్పగా బతకాలని అనుకున్నాడు. ఆ రోజు మన ముందు చర్చలకు వచ్చిన కామ్రేడ్ రామకృష్ణ చనిపోయాడు, చలం చనిపోయాడు, ganesh అన్న కూడా చనిపోయారు. వాళ్ళు ఆ రోజు వాళ్ళకి ఏం కావాలో చెప్పారు, టీవీలలో చూసాము. మళ్ళీ కావాలంటే ఆ వీడియోలో పెట్టుకోండి ప్రజలారా. వాళ్ళు మాకు కా- ఇది కావాలనలేదు.